హాయ్ అండి, నమస్తే. నేను మీ Nazareni. Welcome back to Najareni foods. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ అద్భుతమైన రుచితో నోరూరించే కొరమేను చేపల పులుసు ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నీచు వాసన రాకుండా మరింత రుచిగా ఈ కొరమేను చేపల పులుసును చూపించబోతున్నాను. అది కూడా మట్టి కుండలో కొరమేను చేపల పులుసు. ఇలా వండితే లొట్టలేస్తూ తింటారు, భలే రుచిగా ఉంటుందండి. మట్టి కుండలో ఈ కొరమేను చేపల పులుసును కలగలిపి ఎలా వండాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కొరమేను చేపల పులుసు కోసం నేను ఇక్కడ కిలోన్నర కొరమేను చేపల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేయించుకుని తీసుకోవాలి. ఈ చేపల పులుసు కోసం మరీ చిన్న చేప ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో కల్లుప్పును వేసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వంద గ్రాముల చింతపండును వేసుకోవాలండి. కిలోన్నర కొరమేను చేపలకి వంద గ్రాముల చింతపండు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల నీళ్లు పోసి చింతపండును నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఇంచు అల్లం ముక్కలు, ఒక పెద్ద వెల్లుల్లి గబ్బాన్ని ఇలా పాయలుగా తీసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేయడం వల్ల చేపల పులుసులో గ్రేవీ అనేది వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మట్టి కుండలో కొరమేను చేపల పులుసును కలగలిపి ఎలా వండాలో చూద్దాం రండి. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని మట్టి కుండలో వేసుకోవాలి. అలాగే అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది చేపల పులుసులో ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఏడు లేదా ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత చేప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ కూడా చేప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. చేపల పులుసులో ఎప్పుడైనా సరే కారం, ఉప్పు, చింతపండు పులుసు ఈ మూడు సరిగ్గా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును తీసుకుని పిసికి చింతపండు పులుసును మాత్రమే వేసుకోవాలండి. పిప్పిని తీసేసుకుని చింతపండు పులుసు మాత్రమే వేసుకుని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలండి. చూడండి, కారం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు పోయాలి. ఇలా కలగలిపి ఒక్కసారి కొరమేను చేపల పులుసును చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మట్టి కుండను స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా ఒక బాయిల్ రాగానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకుని గరిటెతో తిప్పకుండా క్లాత్తో మట్టి కుండను పట్టుకుని ఇలా తిప్పండి. ఇలా తిప్పడం వల్ల చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి క్లాత్తో మట్టి కుండను పట్టుకుని ఇలా తిప్పాలండి. గరిట పెట్టారంటే చేప ముక్కలు విరిగిపోతాయండి. గరిట పెట్టకుండా ఇలా క్లాత్తో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకోవాలండి. కొత్తిమీర తరుగును చల్లుకున్న తర్వాత గరిటతో చేప ముక్కలు విరిగిపోకుండా నిదానంగా కలపాలి. వావ్, చూడండి కొరమేను చేపల పులుసు చూస్తుంటేనే నోట్లో నుండి నీళ్లు ఊరుతున్నాయి కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి క్లాత్తో తిప్పాలండి. అంతే అండి, గుమ్మగుమ్మలాడే రుచితో కొరమేను చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, చేప ముక్క విరిగిపోకుండా మంచి పులుసుతో అద్దరిపోతుంది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చేపల కూర ఎప్పుడైనా సరే పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. లేదంటే రాత్రంతా చేపల పులుసును అలా వదిలేసి ఉదయాన్నే వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసును వేసుకొని తినండి. ఆహా, రుచి అద్దరిపోతుందండి. ఈ కొరమేను చేపల పులుసును మట్టి కుండలో ఇలా కలగలిపి వండితే రెండు రోజులైనా సరే పాడవకుండా అలాగే ఉంటుందండి. ఈ కొరమేను చేపల పులుసును తప్పకుండా ఒక్కసారి ఈ వీకెండ్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి tasty అండ్ సింపుల్ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.